ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, ఉన్నతమైన తన కృపను చూపి క్షేమదాయకమైన మేళ్లతో అనుదినము మనల్ని కాపాడుతూ కృపా సత్య సంపూర్ణునిగా ఆయన మనకు తోడుగా నిలబడిన దేవుడై ఉన్నారు. ఈ ఉదయకాల సమయాన మనమందరమును ఆ దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ, ప్రభు అయిన దేవుని యొక్క నామాన్ని కీర్తిస్తూ ఆయన సన్నిధిలో మనమందరమును దేవుని యొక్క నామాన్ని కొనియాడుదామా. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త, ఆలోచనకర్త, మన నిత్య ఆశ్రయదుర్గమైన దేవుడు, స్తుతి నొందదగునట్లుగా క్షేమదాయకమైన మేలు సమాధానమును అనుగ్రహిస్తూ అనుదినము మనను కాపాడి కృపలో నిలుపుతున్న దేవుడు ఆశ్చర్యకరుడై ఆలోచనకర్తయై ఆయన మనకు తోడై నడిపించి క్షేమ ఆధారముగా మనకు నిలబడిన దేవుడై ఉన్నారు. గనుక మనమందరమును ప్రభు సన్నిధిలో దేవానికి వందనాలయ్యా అంటూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ దేవుని యొక్క సన్నిధానంలో మనమందరమును దేవుని యొక్క నామాన్ని కొనియాడుదామా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అతి శ్రేష్ఠుడా, మనోహరుడా, మీకు వందనాలు. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మా దాగు స్థలమైన దేవా, మీకు వందనములు, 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 వందనములు రాజా. మీకు స్తోత్రములు రాజా, మీకు వందనములు యేసయ్యా, మీకు స్తోత్రములు నాయనా, మీకు మహిమ, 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 మీకే ఆరాధన, మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. దివినేలు స్తోత్రార్హుడవైన దేవా, ఆశ్చర్యకరుడవైన తండ్రి, మీకు వందనాలయ్యా, వందనాలయ్యా, వందనములు దేవా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, మీకు వందనాలు, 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 వందనాలు. మీకే ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నిత్యము కెరూబు సెరాపుల చేత గాన ప్రతిగానము చేయబడుతున్న దైవమా, పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని వేలాది దూతల చేత కొనియాడబడుతున్న తండ్రి, మీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు రాజా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు సన్నిధిలో మనమందరం తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు నీతిమంతుడైన మా తండ్రి, మా క్షేమాధారమా మీకు వందనాలు. ప్రార్థన వినుడి పావనుడైన మా దైవమా మీకు స్తోత్రం. ప్రార్థించగా ప్రతి ప్రార్థన వినే దేవుడవు. ఇదిగో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి మీ నామముని ఏకీభవిస్తారో వారి మధ్య నివాసిగా ఉంటానని చెప్పిన దేవుడవు మా మధ్యకు మీరు నివాసిగా వచ్చి కృపలను అనుగ్రహిస్తూ క్షేమమును కలుగు చేస్తూ దీవెనకరమైన కార్యాలు మా జీవితంలో మీరు జరిగిస్తున్నందుకు వందనాలయ్యా. మీరు మా తోడై నడిపించి దీవెనకరంగా మార్చి ఈ ఆరాధనంతటిలో నీవే కార్యము వహించి జరిగించి కృపదయచేయమని, నిత్యాశ్రయదుర్గమైన నీవు క్షేమాధారంగా మాకు నిలబడి దీవెనకరమైన కార్యాలు జరిగించమని ఆరాధనలోని ఆత్మాభిషేకముతో కుమ్మరించి మమ్మలను బలపరిచి దీవించుమని ప్రార్థిస్తూ, అతి త్వరలో మా కొరకై రానే ఉన్న యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అదే రీతిగా ప్రభు సన్నిధిలో మనమందరమును దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఘనపరుస్తూ ఆయన నామాన్ని మనమందరమును కొనియాడతాము.
నామాన్ని ఆయన నామాన్ని మనమందరమును ఆయన నామాన్ని.
Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord. ఆశ్చర్యకరుడవైన దేవా,
ఆశ్చర్యకరుడవైన
ఓ
ఓ
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. Oh, Almighty God, సర్వాధికారి, సర్వోన్నతుడా. అందరు కలిసి పాడుతూ దేవుణ్ణి మహిమపరుద్దామా? హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దామా? ఆమేన్. నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, ఆమేన్. నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన, వెంబడించిన బండవు నీవే నా ఆత్మదాహము తీర్చిన, వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా. పాడుదమా? కొండల వైపు నా కన్నులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. అందరు కలిసి పాడుదామా? నిత్యము మనను కాపాడే దైవమైన దేవుని నామాన్ని కొనియాడుదామా? హల్లెలూయా.
నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా. చెప్దామా? నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన, వెంబడించిన బండవు నీవే నా ఆత్మదా.